హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 10వ ఎపిసోడ్ ఫ్రెండ్స్. కాలేజీలో ఉన్న ఆరాధ్యను సైడ్ హాగ్ చేసుకుంటూ ఏం బేబీ డల్గా ఉన్నావు అని అడిగింది హారిక. నథింగ్నే అంది లైట్ స్మైల్తో ఆరాధ్య. ఏ నాకు చెప్పకూడదా? అంతేలేవే, నేనైతే ప్రతిదీ నీతో షేర్ చేసుకుంటా, నువ్వు నీ మనసులో దాచేస్తావు అని చిరాగ్గా అంది హారిక. అదేం లేదు బేబీ, కొంచెం హెడేక్గా ఉంది, నువ్వు సాగదీయక అని నవ్వింది ఆరాధ్య. అంతలో ఆర్యన్ రావటంతో వాళ్ళ మాటలకు బ్రేక్ పడి అంతకుముందు ఉన్న టెన్షన్స్ మర్చిపోయి వెలిగిపోతున్న మొహంతో ఎదురు వెళ్ళింది హారిక ఆరాధ్యను వదిలేసి. ఆర్యన్ని చూడగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది క్లాస్కి ఆరాధ్య భారమైన మనసుతో. నవ్వుతూ హాయ్ అంటూ విష్ చేసి వెళుతున్న ఆరాధ్యను చూసి, తనేంటి వెళ్ళిపోతుంది, ఈ మధ్య అసలు నాతో మాట్లాడడం లేదు ఆశ్చర్యంగా అడిగాడు ఆర్యన్. ఏమో అంటూ భుజాలు ఎగరేసింది కేర్లెస్గా హారిక. హారిక అంత నిర్లక్ష్యంగా ఆన్సర్స్కి కోపం వచ్చి, తను నీ బెస్ట్ ఫ్రెండ్, తన పేరేంటో తెలుసుకునే రెస్పాన్సిబిలిటీ నీకుంది, ఇంత కేర్లెస్ ఆన్సర్ నాకు నచ్చదు, ఓకే బై అంటూ వెళ్ళిపోయాడు ఆర్యన్. తెల్లమొహం వేసుకుని చూస్తూ, అది చెప్పకపోతే నా మీద ఫైర్ అవుతాడేంటి అనుకుంటూ విసుగ్గా వెళ్ళింది క్లాస్ వైపు హారిక. లెక్చరర్ క్లాస్ చెప్తున్నా వినకుండా ఆరాధ్య బుర్ర తింటుంది హారిక. ప్లీజ్ వదిలేయ్, కొంచెం హెడేక్ ఉందని చెప్పాను కదా అని అసహనంగా అంది ఆరాధ్య. నువ్వేమో చెప్పవు, ఆర్య నన్ను బ్లేమ్ చేస్తాడు, ఆరాధ్య పెయిన్ ఏంటో తెలుసుకోవాలనే జ్ఞానం లేదా అని. సరిపోయింది, మీ ఇద్దరి మధ్య నేను కిచిడి అవుతున్నా అంటూ చిరాకు పడింది హారిక. ఆరాధ్య మొహం ఒక్కసారిగా బ్రైట్గా మారింది ఆర్యన్ తన కోసం మాట్లాడాడు అనగా. ఏంటి ఆర్య నా గురించి అడిగాడా అంది ఎక్సైటింగ్గా అవుతూ. హా అని తల ఊపి ముభావంగా బుక్ ఓపెన్ చేసింది హారిక. ఆర్య తనతో కొంచెం సేపు కూడా మాట్లాడకుండా వెళ్ళడం మింగుడు పడక హారిక డేస్ పాస్ అవుతున్నాయి. తన బెట్ విషయం మర్చిపోయి మరింత క్లోజ్ అయింది. ఫ్రీ టైం దొరికితే చాలు ఆర్యన్తోనే ఉంటుంది హారిక. సెమిస్టర్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వచ్చింది. తన ఫ్రెండ్స్తో కదా క్లైమాక్స్ వచ్చిందే, ఆర్యన్ బకరా అయ్యే టైం ఆసన్నమైంది అంటూ, ఎన్నార్లో నా చెంప మీద కొట్టావు కదా, నువ్వు లైఫ్లో కోలుకోకుండా కొడుతున్నా కాసుకో ఆర్యన్, గేమ్ ఎండింగ్ నువ్వు ఫూల్ అయ్యి ఫీల్ అవుతూ ఏడ్చే నీ మొహాన్ని నేను చూడాలి, అప్పుడు కదా నాకు నిజమైన ఆనందం అనుకుంది కసిగా మ్యాగీ. రోజులానే కాలేజీకి వచ్చి ఆరాధ్య కోసం ఎదురుచూస్తున్న హారికను చూసి ఆమె దగ్గరకు వచ్చి, ఏ హారిక, ఈరోజు నీకు ఆర్యన్ ప్రపోజ్ చేస్తాడు, నీతో చీకొట్టించుకుంటాడు. బెట్లో నువ్వే విన్ అవబోతున్నావు, అడ్వాన్స్ కంగ్రాట్స్ అంటూ హారిక తేరుకోలేని షాక్ ఇచ్చింది మేఘి. మనసంతా చేదుతున్నట్లు అయ్యి ఇంకా అక్కడ ఉండలేక క్లాస్ వైపు వెళ్ళింది హారిక. ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు, వాలంటైన్స్ డే వచ్చింది. ఆర్యన్కి హారిక మీద ఉన్న ఫీలింగ్ లవ్ అని కన్ఫర్మ్ రావడంతో ప్రపోజ్ చేస్తా, తనకు నేనంటే లవ్నే, నన్ను చూడగానే తన ఫేస్లో కొంచెం గ్లో చెప్పకనే చెప్తుంది అనుకుని గోల్డ్ షాప్కి వెళ్ళాడు. రింగ్ తీసుకుని కాలేజీకి బయలుదేరాడు ఆర్యన్. కాలేజీలో లవ్ ఫీవర్ ఫుల్గానే వచ్చింది. రకరకాల పద్ధతిలో తమ లవర్స్కి లవ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు యూత్. హారిక కోసం ఆర్యన్ కళ్ళు ఎదురు చూస్తున్నాయి. కానీ తను ఎక్కడా కనిపించలేదు. తన క్లాస్మేట్స్ని అడిగాడు తన కోసం. తను క్లాస్కి రాలేదని చెప్పి వెళ్ళింది ఆ అమ్మాయి. రాలేదు, హెల్త్ ఏమైనా బాగోలేదా అనుకుని ఫోన్ చేశాడు ఆర్యన్. స్విచ్ ఆఫ్ వచ్చింది. టెన్షన్గా ఎప్పుడూ ఫోన్ ఆఫ్ చేయదే, ఇంత సడన్గా ఏం జరిగింది, మాయమైంది అనుకున్నాడు ఆర్యన్. తన క్లాస్లో ఉండగానే ఈవినింగ్ ప్లేస్ నేమ్ మెన్షన్ చేసి అక్కడ కలుద్దామని మెసేజ్ చేసింది హారిక. అది చూసి అందంగా విచ్చుకున్నాయి ఆర్యన్ పెదవులు. తనకు ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసింది అనుకున్నాడు సంతోషంతో మనసు ఉరకలు వేస్తుండగా. ఇంటికి వెళ్ళి రెడీ అవ్వడానికి క్లోజెట్ అంతా తిరగబెట్టాడు. డ్రెస్ నచ్చక 10 షర్ట్స్ మార్చి చివరకు royal blue shirt, light cream colour jeans వేసి స్టైల్గా రెడీ అయ్యి వెళ్ళాడు. కళ్ళకు గగ్గుల్స్ తీసి షర్ట్ బటన్ పెట్టి ఎంట్రీ ఇచ్చాడు. అక్కడంతా ఎంతో అందంగా డెకరేట్ చేయబడి ఉంది. రోజ్ ఫ్లవర్ స్టాండ్లో పెట్టుంచారు. వెళ్ళే వాళ్ళంతా ఒక్కో ఫ్లవర్ తీసుకుని వెళ్తుంటే తను ఒక రెడ్ రోజ్ తీసుకుని వెళ్ళాడు ఆర్యన్. మనసంతా ఏదో అనిర్వచనమైన ఆనందంతో నిండిపోగా కళ్ళు హారిక కోసం స్కాన్ చేశాయి. కొంచెం దూరంలో అందానికి అసూయ పుట్టించేలా రెడీ అయి వచ్చింది. లైట్ బ్లూ గాగ్రా వేసుకుని మెడలో సింపుల్ డైమండ్ సెట్ పెట్టుకుని దివి నుండి భువికి దిగి వచ్చిన తారకలా ఉంది హారిక. ఆర్యన్ కళ్ళకు రెప్పలు వేస్తే ఆ సుందర దృశ్యం మాయమవుతుందేమో అన్నంతగా చూస్తున్నాడు. ఆర్యన్ని చూసి హాయ్ అంటూ చేతిని ఊపి కమాన్ అంది హారిక. తన దగ్గరకు వెళ్ళి విష్ చేశాడు హ్యాపీ వాలంటైన్స్ డేని. సేమ్ టు you Aryan అంది నవ్వుతూ హారిక. ప్రేమ మహాత్మ్యమేమో రోజు చూసే హారిక అయినా ఈ రోజు మరింత అందంగా అపురూపంగా కనిపిస్తుంది ఆర్యన్ కళ్లకు.
తన పిచ్చికి తనే నవ్వుకుని చుట్టూ చూస్తున్నాడు. హారిక డ్రింక్స్ ఇస్తూ ఆర్యన్ చూసి బ్లెస్ అయ్యింది. తన మోములో కదలాడే సిగ్గుదొంతర్లకు ఫుల్ క్లారిటీ వచ్చింది ఆర్యన్కి. హారిక లవ్ చేస్తుందని కన్ఫర్మ్ కావడంతో గ్లాస్ పక్కన పెట్టి పాకెట్ నుండి రింగ్ తీసి నీల్పై బెండై I love you my dear sweetheart అంటూ చెయ్యి అందుకోబోయాడు రింగ్ తొడగటానికి. చెయ్యి ఇవ్వకుండా చిన్నగా నవ్వు స్టార్ట్ చేసి తెరలు తెరలుగా నవ్వుతూ పెద్దగా నవ్వేసి క్లాప్స్ కొట్టింది హారిక. వెనక నుంచి అందరూ నవ్వుతూ వచ్చారు క్లాప్స్ కొడుతూ. ఆర్యన్కి అర్థం కాక మొహం చిన్నగా పెట్టి లేచాడు పైకి. నువ్వు సూపర్ హారిక, the great, ఆర్యన్ని లవ్లో పడేశావు అని, కాదే పడేసినట్లు నటించింది అని పక్క అమ్మాయి సరిచేసింది నవ్వుతూ. వాళ్ళ మాటలకు అయోమయంగా చూస్తున్న ఆర్యన్ను చూసి, ఏంటి అలా బిత్తరలు చూపు చూస్తున్నావు? కాలేజ్ టాపర్వి, నీ బ్రెయిన్ చాలా షార్ప్ కదా, ఆ మాత్రం గెస్ట్ చేయలేవా అంటూ వచ్చింది వంకర టింకరగా నడుస్తూ మ్యాగీ. మ్యాగీని చూడగానే తను ఏదో స్ట్రక్ అయ్యి హారిక what is this అన్నాడు మొహం మండించుకుంటూ. సార్కి నీ నోటి నుండి వింటేనే కానీ తృప్తి ఉండదు కాబోలు, చెప్పు హారిక అంటూ హేళన చేసింది మ్యాగీ. ఆర్యన్ మొహం అప్పటికే ఎర్రగా మారిపోయి కోపంతో కళ్ళతో ఎర్రజీరలు వచ్చాయి. తనకే తెలియని భయం కలిగింది. నోరు పెగల్లేదు హారికకు. చెప్పే ధైర్యం లేక చేతులు నలిపేస్తుంది. హారిక, ఇక్కడేం జరుగుతుందో నాకు క్లారిటీ ఇస్తావా అంటూ గంభీరంగా స్వరంతో అడిగాడు షార్ప్ లుక్తో ఆర్యన్. ఉషో దేవుడా, ఇంత క్లారిటీగా చెప్పినా అర్థం కాలేదంటే నువ్వు వేస్ట్ మిస్టర్ ఆర్యన్ అంది మ్యాగీ వెటకారంగా. షడప్ అంటూ గట్టిగా అరిచి, నువ్వు నోరెత్తితే ఇక్కడికిక్కడే చంపేసి పూర్తి చేస్తా అని వేలు చూపించి రౌద్రం తనగానే మ్యాగీ భయంతో గుట్టకలు మింగుతూ చూసి చెమటలు పట్టగా 2 అడుగులు వెనక్కి వేసింది. గాలి బలంగా పీల్చి వదిలి, లుక్ మిస్టర్ ఆర్యన్, నువ్వేదో పెద్ద తోపు తురుము, ఆడపిల్లలంటేనే పడని లవ్కి 4 మైళ్ళ దూరంలో ఉంటావని, నీకు ప్రపోజ్ చేసే అమ్మాయిని బ్లేమ్ చేస్తావని వీళ్ళంతా అంటే కాదని నిరూపించడానికే నీతో లవ్ గేమ్ ఆడా. నువ్వు ఓడిపోయి అందరిలాంటి మగాడివే అని ప్రూవ్ చేసుకున్నావు. సో నిన్ను బెట్లో విన్ అయ్యాను అంది యాటిట్యూడ్ లుక్తో హారిక. ఆర్యన్ బ్లాంక్ ఫేస్తో చూస్తున్నాడు ఏం మాట్లాడకుండా. మాకంటే నువ్వు బిగ్ షాట్వి కదా, అందుకే ఆర్యన్ సార్ ఫ్లాట్ అయ్యాడు అనుకుంటా. మనీ పవర్ ఉన్న గార్లు అంటే ఎథిక్స్ ప్రిన్సిపల్స్ దెబ్బకు ఎగిరిపోయాయి అంటూ మానసి గేల్చేసింది తన అక్కసంతా తీర్చుకుంటూ. అందరూ గొళ్ళుని నవ్వారు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పిడికిలు బిగించి కళ్ళు మూసాడు ఆర్యన్. హారిక చెంప గట్టిగా పేలిన శబ్దం వినిపించింది. ఎదురుగా ఆరాధ్య కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ చూసింది. ఆరు అంటూ అరిచింది ఉక్రోషంగా హారిక. నోరు ముయ్, నోరొత్తితే చంపేస్తా అంది వేలు చూపిస్తూ ఆరాధ్య.
ఏయ్ ఎంత పొగరు, హారికనే కొడతావా? తను మామ తలుచుకుంటే క్షణాల్లో అడ్రస్ లేకుండా పోతావు అంటూ పెద్ద బుడింగిలా ముందుకు వచ్చింది. హారిక దగ్గర ఇంప్రెస్ కొట్టేసి ఛాన్స్ మిస్ చేసుకోకూడదనే ఆలోచనతో మ్యాగీ. మ్యాగీ దవడలు రెండు పేలాయి పట్పట్మంటూ. నోరెత్తితే చంపేస్తా అంటూ బుసలు కొడుతూ చూసి, ఛీ నువ్వు ఎంత హీనంగా బిహేవ్ చేస్తావని ఊహించుకోలేదు అంది ఆరు. ఆ మాటకు దెబ్బ తిన్నట్టు చూసింది ఆరాధ్య వైపు హారిక. ఆర్యన్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా. నీకు ఒకరి ఫీలింగ్స్తో ఆడుకునే రైట్స్ ఎవరిచ్చారు అసలు? మనసుతో బెట్కడతావా? నీకు అసలు సిగ్గుందా? ఎన్నాళ్ళు నీలాంటి దాంతో ఫ్రెండ్షిప్ చేశానంటే నా మీద నాకే రోత పుడుతుంది. గుడ్ బై నిహారిక, నీకు నీ ఫ్రెండ్షిప్కి అంటూ వెళ్ళిపోయింది ఆరాధ్య. ఆరాధ్య అలాగనగానే మనసు విలవిల్లాడింది హారికకి. హేయ్ హారిక, చూసావా ఎన్నాళ్ళు నీ చుట్టూ తిరిగి భజన చేసింది, ఇప్పుడు నిన్నే ఎన్నేసి మాటలు అందో ఆరాధ్య. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ బుద్ధి ఇంతే, చీప్ బిహేవియర్స్. చిల్ యార్, మేమంతా నీ ఫ్రెండ్సే కదా అంటూ మానసి. హారిక మౌనంగా వెళ్ళిపోయింది ఏం ఆన్సర్ ఇవ్వకుండా.